ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ జర్నలిస్ట్ యూనియన్ ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన పల్లపు శేష్ కుమార్ను వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షులు మరియు శ్రీశైలం ట్రస్ట్ బోర్డు నెంబర్ తన్నీరుధర్మరాజు ఆధ్వర్యంలో అభినందించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అభినందన తెలిపి అనంతరం అమ్మవారి ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం జిల్లా కన్వీనర్ తన్నీరు నాగేశ్వరరావు, వడ్డెర సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లపు ప్రసాద్ మరియు వడ్డెర సంఘం నాయకులు చల్లా ప్రసాద్, తన్నీరు శివప్రసాద్, బెల్లంకొండ అశోక్, యనమల మాధవి తదితరులు పాల్గొన్నారు.